హైదరాబాద్లోని మాదాపూర్లో పార్కులు, రోడ్లను ఆక్రమించి నిర్మించిన నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. దీనివల్ల నాలుగు వందల కోట్ల విలువైన ప్రభుత్వ స్థలం కాపాడబడింది. కబ్జాకు పాల్పడిన జైహింద్ రెడ్డి అనే వ్యక్తిపై కేసులు పెడుతున్నట్లు అధికారులు తెలిపారు. హైడ్రా ప్రజావాణికి అందిన ఫిర్యాదు ఆధారంగా ఈ చర్యలు తీసుకున్నారు. ఎగువ ప్రాంతాల్లో వర్షాల కారణంగా గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. భద్రాచలం వద్ద నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. నీటి మట్టం యాభై అడుగులకు పైగా పెరగడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. నదీ పరివాహక ప్రజలు జాగ్రత్తగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. సింగరేణి బొగ్గు గని కార్మికులకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బహిరంగ లేఖ రాశారు. రాజకీయ కారణాలతో కొప్పుల ఈశ్వర్ను చట్టవిరుద్ధంగా ఎన్నుకున్నారని ఆమె ఆరోపించారు. తాను అమెరికాలో ఉన్నప్పుడు తన తండ్రికి రాసిన లేఖను లీక్ చేసి కుట్రలకు పాల్పడ్డారని పేర్కొన్నారు. తనపై కుట్రలు చేస్తున్న వారిని బయటపెట్టాలని కవిత డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో ముప్పై మూడు అంశాలకు ఆమోదం లభించింది. అధికారిక భాషా కమిషన్ పేరును మండలి వెంకట కృష్ణారావు అధికారిక భాషా కమిషన్గా మార్చారు. రాజధాని పరిధిలోని గ్రామాల్లో తొమ్మిది వందల నాలుగు కోట్లతో అభివృద్ధి పనులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ వార్డు సచివాలయ పోస్టుల భర్తీకి కూడా ఆమోదం లభించింది. జీఎస్టీలో రెండు స్లాబులను ఉంచాలన్న ప్రతిపాదనకు మంత్రుల బృందం ఆమోదం తెలిపింది. ప్రస్తుతం ఉన్న పన్నెండు శాతం, ఇరవై ఎనిమిది శాతం స్లాబులను తొలగించి ఇకపై ఐదు, పద్దెనిమిది శాతం స్లాబులు మాత్రమే అమలు చేస్తారు. అల్ట్రా లగ్జరీ, హానికర వస్తువులపై నలభై శాతం పన్ను విధించాలని కూడా ప్రతిపాదించారు. దీనిపై తుది నిర్ణయాన్ని జీఎస్టీ కౌన్సిల్ తీసుకోనుంది. భారత వ్యోమగామి కెప్టెన్ శుభాంశు శుక్లా తన అంతరిక్షయానం అనుభవాలను పంచుకున్నారు. అంతరిక్షంలో నుంచి చూస్తే భూమి అద్భుతంగా కనిపించిందని చెప్పారు. తాను సేకరించిన సమాచారం గగన్యాన్ మిషన్కు ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. డిసెంబర్లో తొలి గగన్యాన్ టెస్ట్ మిషన్ను ప్రారంభిస్తామని ఇస్రో చైర్మన్ వెల్లడించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రతిపక్షాల ఉమ్మడి అభ్యర్థిగా justice B Sudarshan Reddy nomination దాఖలు చేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ సహా పలు పార్టీల నేతలు ఆయనకు మద్దతు తెలిపారు. రాజ్యాంగ విలువలపై నిబద్ధతతో నామినేషన్ వేస్తున్నట్లు సుదర్శన్ రెడ్డి అన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ ఇప్పటికే నామినేషన్ వేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శాంతి చర్చల ప్రయత్నాల మధ్య రష్యా ఉక్రెయిన్పై పెద్ద దాడి చేసింది. ఉక్రెయిన్పై ఐదు వందల డెబ్బై నాలుగు డ్రోన్లు, నలభై క్షిపణులతో దాడి చేసినట్లు కీవ్ ఆరోపించింది. ఈ దాడిలో ఒకరు మరణించగా పదిహేను మంది గాయపడ్డారని అధికారులు తెలిపారు. ఇది ఈ ఏడాదిలో జరిగిన అతిపెద్ద వైమానిక దాడి అని ఉక్రెయిన్ పేర్కొంది. తమిళనాడులోని మదురైలో ఏర్పాటు చేసిన సభలో నటుడు విజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తమ పార్టీకి బీజేపీ భావజాల శత్రువు అని, డీఎంకే రాజకీయ శత్రువు అని చెప్పారు.
వచ్చే ఎన్నికల్లో తాను మదురై ఈస్ట్ నుంచి పోటీ చేస్తానని ప్రకటించారు. కులం, మతం కాకుండా తమిళనాడుకే ప్రాధాన్యం ఇస్తానని తెలిపారు. చిరంజీవి నటిస్తున్న విశ్వంభర సినిమా విడుదల తేదీని ప్రకటించింది. సినిమా సెకండ్ హాఫ్ మొత్తం విఎఫ్ఎక్స్ మీద ఆధారపడి ఉండటం వల్లే ఆలస్యమైందని తెలిపింది. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు వేసవిలో విడుదల చేస్తామని చిరంజీవి తెలిపారు. ఆగస్టు ఇరవై ఒకటి సాయంత్రం ఆరు ఆరుకు సినిమా గ్లిమ్స్ను విడుదల చేస్తామని వెల్లడించారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.